త్రిబుల్ ఆర్పై కిషన్ రెడ్డి కొత్త కొత్త జోకులు వేలుస్తాడు. ఈ జో మన త్రిబుల్ ఆర్ అంటే రీజనల్ రింగ్ రోడ్ అనుకోకూరి, రీజనల్ రింగ్ రైల్. కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా అవతారం ఎత్తినాక కొత్తగా ఒక ప్రాజెక్ట్ అనౌన్స్ చేసిండయా, దాని పేరే regional ring rail project. Regional ring రోడ్డుకు సమాంతరంగా ఈ రీజనల్ రింగ్ రైల్ ప్రాజెక్టు ఉంటుంది అని మొట్టమొదట అనౌన్స్ చేసిన వ్యక్తే కిషన్ రెడ్డి. ఈ కిషన్ రెడ్డి నిన్న క్రేడాయి మీటింగ్లో మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా మాటల మధ్యలో తెలంగాణ యొక్క గుండెకాయ రీజనల్ రింగ్ రోడ్డు అని చెప్పిండు. ఆ రీజనల్ రింగ్ రోడ్డు యొక్క సామర్థ్యాన్ని మరింత పెంచేందుకు, తెలంగాణ యొక్క ఎకానమీని మరికొంత పెద్ద ఎత్తున డెవలప్ చేయడానికి ఈ రీజనల్ రింగ్ రైల్ ప్రాజెక్టును కూడా తీసుకొచ్చినామని చెప్పిండు. కానీ ఇప్పటి వరకు గత తొమ్మిది నుంచి పది సంవత్సరాలుగా మనం ఈ regional ring road regional ring road అనే వార్తలు వింటూనే ఉన్నాం. కానీ కనీసం ఒక్క అడుగైనా ముందుకు పడ్డదా అంటే లేదు. ఒక్క అడుగు ముందుకు పడితే పది అడుగులు వెనకకు పడుతుంది. దానివల్ల ఈ ప్రాజెక్ట్ అనేది ఇప్పటి వరకు కూడా పట్టాలెక్కలే. ఇక రీజనల్ రింగ్ రైల్ ప్రాజెక్టు మాత్రం ఇప్పటి వరకు పట్టాలెక్కడం సంగతి పక్కన పెట్టు, కనీసం డిపిఆర్ స్థాయిలో కూడా లేదు. మరి ఈ రీజనల్ రింగ్ రైల్ ప్రాజెక్టు రావడానికి నేను అనుకుంటున్నా ఇంకో ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు పట్టొచ్చు. రీజనల్ రింగ్ రోడ్డు ప్రాజెక్టు రావడానికి ఇంకా ఎనిమిది నుంచి తొమ్మిది సంవత్సరాలు పట్టొచ్చు. ఈ రెండు ప్రాజెక్టులను కంప్లీట్ చేస్తే నిజంగానే తెలంగాణ యొక్క ఆర్థిక ఎకానమీ ఖచ్చితంగా బూస్ట్ అవుతుంది. అల్ల మాత్రం ఏ మనస్పర్ధలు, డోకా, ఏ ఆరోపణలు, ఏ శశభిషాలు అక్కర్లేదు. ఖచ్చితంగా తెలంగాణ ఎకానమీ బూస్టర్ అవుతుంది regional ring road. Regional ring రోడ్డుకు సమా సమాంతరంగా వచ్చే రీజనల్ రింగ్ రైలు ప్రాజెక్టు కూడా తెలంగాణ ఎకానమీని ఖచ్చితంగా బూస్టప్ చేస్తుంది. కానీ వేగవంతంగా నిర్ణయాలు తీసుకొని సరైన అవగాహన కల్పించి వీలైనంత తొందరగా ఏర్పాటు చేస్తే, కానీ ఇంకో ఇరవై సంవత్సరాల తర్వాత ఇది డెవలప్ చేస్తా అంటే దానివల్ల వచ్చే పెద్దగా ప్రయోజనం ఏముండదు. పేదోడు పేదోడుగానే, పెద్దోడు పెద్దోడుగానే మిగిలిపోతారనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.